వీరు నాగసాధువులండి. వీళ్ళు హిందూ సమాజాన్ని అభివృద్ధి చేయడానికి, హిందూ మతాన్ని రక్షించడానికి ఏర్పడ్డ వారండి ఈ నాగసాధు. చూస్తే కోపపడిపోతున్నారు. అలాగని చెప్పి డబ్బులు ఇస్తే వీడియో తీసుకోవడానికి అనుమతిస్తున్నారు. ఇలాంటి జీవితం రావడానికి ప్రధాన కారణం కాశీలో అఘోరుల గురించి చెప్పడానికి చాలా బాధగా ఉంది. మనం ఇప్పుడు కాశీలో ఉన్నాం. ఇక్కడ ఒక అఘోరిని చూడండి. మనల్ని ఆకర్షించడానికి అతను చేస్తున్న పనులు చూడండి. ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోదండి. దైవభక్తితో చాలామంది అఘోరులుగా తయారవుతున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు చేస్తున్న పనులకి చేస్తున్నారు వాళ్ళ జీవితాలని మనల్ని ఆకట్టుకోవడానికి మనం పిలుస్తున్నారండి. మీకు ఆశీర్వాదం ఇస్తాం రండి. ఇలా జరగడానికి ప్రధాన కారణం డబ్బులండి. వాళ్ళకి తిండి ఎవరు పెట్టడం లేదు. ఎవరైనా కాశీ వస్తే వాళ్ళకి అక్కడున్న చాలా ఆశ్రమాలు భోజనాలు పెడుతున్నాయి. కానీ అక్కడ ఉన్న అఘోరులకి మాత్రం తిండి దొరకడం లేదు. అలాగని కాశీకి వెళ్ళే ఈ యాత్రికులు ఎవరు కూడా అఘోరులకి సాయం చేయడం లేదండి. వాళ్ళని ప్రత్యేకంగా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు చాలామంది. కొందరైతే వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకుంటున్నారు అంతే తప్ప వాళ్ళకి కొంత పిలిస్తే కొంత దయతో కొందరు వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ డబ్బులు కూడా ఇస్తున్నారు. మీరు చూస్తున్నారు కాశీలో అఘోరులు నాగసాధువుల జీవితాన్ని. ఈ వీడియో తీయడం నాకు చాలా బాధగా ఉంది, తప్పదు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు చూపించాలని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కాశీలో వీరు నాగసాధువులండి. వీళ్ళు హిందూ సమాజాన్ని అభివృద్ధి చేయడానికి, హిందూ మతాన్ని రక్షించడానికి ఏర్పడ్డ వారండి ఈ నాగసాధువులు. వీరైతే పూర్తిగా శాకాహారులండి. వీళ్ళు 12 సంవత్సరాలు కాదండి తపస్సు చేసేది, జీవితాంతం తపస్సు చేస్తుంటారు. అలాగే ఇక్కడ చూస్తే అఘోరులు అయితే జీవితంలో 12 సంవత్సరాలు తపస్సు చేయాలి. అలాగే వీళ్ళు మాంసాహారులు కూడా, వీళ్ళ కోరికలు కూడా ఉంటాయి. అయితే వీరు కూడా ఈశ్వరుని ఇక్కడ కాలభైరవు రూపంలో కొలుస్తుంటారు.
చూడండి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో. మా దగ్గరికి రండి అని పిలుస్తున్నారు చాలామందిని. కొందరు మన తెలియకంటే వీడియో తీస్తే చూస్తే కోపం పడిపోతున్నారు. అలాగని చెప్పి డబ్బులు ఇస్తే వీడియో తీసుకోవడానికి అనుమతిస్తున్నారు. ఇలాంటి జీవితం రావడానికి ప్రధాన కారణం అక్కడ ప్రభుత్వం పట్టించుకోకపోవడమే. వీరికి కూడా ఏదైనా సరే కొంత ఆహారం ఏర్పాటు చేస్తే ఈ విధంగా ఉండపోను. ఇలా తీయడానికి ఈ వీడియో చాలా బాధగా ఉంది. కానీ ఇక్కడ ఈ వీడియో చూపించడం వల్ల కొందరైనా అక్కడికి వెళ్ళి వీరికి సాయం చేస్తారనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో తీస్తున్నాను. వాళ్ళ జీవితాలు మనం చూస్తున్నాం. అఘోరి జీవితం ఎంత నిర్బంధంగా ఉంటుంది, ఎందుకు ఇలాగ ఉంటున్నారు చూసారా. మన ఆకర్షించడానికి రకరకాల విన్యాసాలు చేస్తున్నారు వీరు. విన్యాసాలు అనకూడదు కానీ వాళ్ళ ఆత్రత అలాగుంది. వాళ్ళని ఏ విధంగా మమ్మల్ని ఆదుకోండి అని వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తామని చెప్పేసి పిలుస్తుంటారండి. ఈ విధంగా పిలవడాన్ని నేను చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. కొందరు విదేశీయులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతుంటారు. ధర్మం రక్షించబడాలి అనుకున్న ప్రతి మనిషికి ఈ వీడియో అంకితం.